జై బోలో గణేష్. జగమ్మ పంతులు పడాలి, జరుగు పంతులు వీడియో పడాలి. జై బోలో గణేష్ మహారాజ్ కి. గట్టిగా గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప. ఆ నాకు ఇచ్చిన వదులుకోండి, నాకు ఇచ్చేయండి ప్లేట్. అదుకో అందరూ, అదుకో అదుకో చెత్త వదిలేసా. జై బోలో గణేష్ మహారాజ్ కి. మహారాజ్ కి. గణపతి బప్ప గణపతి బప్ప జై బోలో గణేష్ మహారాజ్ కి. సైడ్ నుంచుంటే పంతులు వీడియోలు పడతారు, బాగా అమ్మ పంతులు వీడియోలు పడాలి. అదమంత్ర పుష్పం రాజాది రాజాయ ప్రసంగ నాయనే నమాభయం వై శరణాయ కర్మ. అంతస్ప్రతిభూతేషు గుహాయాం విశ్వమూర్తిషు తం యజ్ఞస్తం వషట్కారస్తవిందస్ఫుగం పుత్రస్తం విష్ణుస్తం బ్రహ్మత్వం ప్రజాపతి త్వం తదా పాపో జ్యోతిరసామృత వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి నమో వ్రాతపతగే నమో గణపతగే నమ ప్రమదపతగే నమస్తే అస్తు లంబోదరాయ. ఏకదీశానః సర్వ విద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపత బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. శ్రీ వరసిద్ధివినాయక స్వామి దేవతాభ్యో నమః. పాదారవిందయో వేదోక్త దివ్య సువర్ణ మంత్ర పుష్పన్నాన్ కృతాని చ తాని తాని గచ్చంతి ప్రదక్షిణ పదే పదే. అందరూ చెప్పండి అమ్మ, పాపోహం పాపకర్మాహం గట్టిగా పాప. స్వామివారి రేపు తొమ్మిదిన్నరకి స్వామివారి నివేదన. మా వినండి రెండు నిమిషాలు. రేపు స్వామివారి నివేదన తొమ్మిదిన్నరకి, పదింటికి ఉద్వాస లడ్డుపాట, పదింటికి ఉద్వాసన ఊరే. స్వామివారి కదిలేటప్పుడు మీ కోరిక కోరుకుంటే ఆ కోరిక నిర్విఘ్నం ఇచ్చేసి శ్రీ వరసిద్ధరాజ స్వామి వారికి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాం. రేపు స్వామివారి నిమజ్జన కార్యక్రమం కాబట్టి భక్తులు ఇచ్చేసి.
నేను చెప్తా చూడు, ఇది కూడా ఇదేంటి చెప్పానా? ఇదేమో రైస్.
దాన్ని ఇటు పెట్టి కప్పులు పాయసం అటు పెట్టు. ఇంకెవరున్నారు ఇటు? ఇటు పోసి పెట్టుకోలే ఈ లోపు.
పోసి పెట్టేసుకోను అంత ప్లేట్ మన పెద్దది.
కప్పు గ్లాసులు కాదు, కప్పులు. అగా పెట్టు, తొందరగా పెట్టు, ముందుకు స్పీడ్గా పెట్టండి.
హలో.
అందరికీ వినాయక చవితి, గణపతి నవరాత్రుల శుభాకాంక్షలు. ఒంగోలు పట్టణంలోని కర్నూలు రోడ్లో ఉన్న ఈ ప్రాంతంలో సుమారు అరవై సంవత్సరాల క్రితం పులివర్తి వెంగయ్య అని ఆయన సున్నబట్టి ఏర్పాటు చేసుకోవడంతో ఇక్కడ నివాస ప్రాంతం ఏర్పాటైంది. గత ఇరవై సంవత్సరాల నుంచి క్రమం తప్పకుండా ఈ వీధిలో ఉన్న అతి కొద్ది కుటుంబాలు మొత్తం కలిపి ఒక యాభై కుటుంబాలు మాత్రమే నివాసం ఉంటాయి. ఈ యాభై కుటుంబాల వాళ్ళు అందరూ కలిసి వాళ్ళ ఇంట్లో వేడుకలాగా ఈ గణపతి నవరాత్రులు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఈ పర్యావరణ హితంగా ఉండాలనే ఒక అభిప్రాయంతో ఈ మట్టి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కానీ ఒక రకంగా ప్రభుత్వం ఏదైనా ప్రోత్సాహం ఇచ్చి ఈ ప్లాస్టర్ ఆఫ్ పారిస్ తోటి తయారు చేసే విగ్రహాల కన్నా ఇవి కొంచెం అందుబాటు రేట్లో ఉంటే ప్రజలందరూ కూడా వీటిని ఏర్పాటు చేసుకునేదానికి ఉత్సాహం చూపిస్తారు. సరే, మాకైతే ఇది విజయవాడ నుంచి తెప్పించుకోవడం జరిగింది. ఇరవై వేల రూపాయలు కొనుగోలు, బాడుగతోటి ఇరవై ఐదు వేల రూపాయలు ఖర్చు అయ్యింది. సో ఐదవ రోజున అనగా రేపటి రోజున ఇక్కడ నిమజ్జనం ఏర్పాటు చేస్తున్నాం. సో దీన్ని తీసుకెళ్లి సముద్రాలు వేరే జలాశయాల్లో కలపడం కాకుండా స్థానికంగా పక్కన ఉన్న స్థలంలోనే ఇక్కడ అందరూ గృహస్థులు అందరూ గృహస్థులు కూడా కొంచెం పసుపు కలిపిన నీళ్లు ప్రతి ఇంటి నుంచి బిందెలతోటి తీసుకొచ్చి మహిళలు స్వామివారి మీద ఆ నీళ్లు చల్లే ఏర్పాటు చేశాము. ఆ విధంగా నిమజ్జనం చేయడానికి కూడా సాంప్రదాయబద్ధంగా ఎటువంటి అపశృతులు లేకుండా నిర్వహించడానికి ఏర్పాట్లు చేసుకొని ఉన్నాం. కాబట్టి అందుబాటులో ఉన్న వాళ్ళు రేపు నిమజ్జనం కార్యక్రమం వీక్షించడానికి రావాల్సిందిగా కూడా మనవి చేస్తున్నాం. అలాగే ఇక నుంచి ఏర్పాటు చేయబోయే అన్ని సంవత్సరాల్లో కూడా మేము ఇట్లా మట్టి విగ్రహాలను మాత్రం ఏర్పాటు చేస్తాం. మిగతా పట్టణంలో అందరూ కూడా ఇట్లా వాళ్ళ స్తోమతను బట్టి తగిన సైజు ఏర్పాటు చేసుకొని మట్టి విగ్రహాలను కనుక మనం ఏర్పాటు చేసుకుంటే పర్యావరణ హితంగా ఉంటుంది. ఈ కాలుష్య కారకాలైన పదార్థాలను ఉపయోగించుకోకుండా భావితరాలకు మనం మేలు చేసిన వాళ్ళం అవుతాం. Okay, thank you.
శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇప్పుడు మన ఇంతకుముందు మాట్లాడిన వీరాంజనేయులు గారు చెప్పిన ప్రకారంగా మేమంతా అనేక సంవత్సరాలుగా ఈ వెంగయ్య సున్నబట్టి ప్రాంతంలో నివాసాలు ఏర్పరచుకొని గత ఇరవై సంవత్సరాలుగా భక్తి శ్రద్ధలతో స్వామివారి విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకొని ప్రతి సంవత్సరము కూడా ఈ యాభై కుటుంబాలు కలిసి మేము ఎంతో భక్తి శ్రద్ధలతో స్వామివారిని పూజించుకుంటున్నాము. ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే ఇందాక వీరాంజనేయులు గారు చెప్పినట్టు మట్టి విగ్రహాన్ని విజయవాడ నుంచి తీసుకొని వచ్చారు. ఎంతో వ్యయ ప్రయాసాలు కోర్చి తీసుకొని వచ్చి రేపు నిమజ్జనం కూడా ఎక్కడికి సముద్ర తీర ప్రాంతాలకు ఆ ఆ సముద్ర తీర ప్రాంతాల జలాల్లో నిమజ్జనం లేకుండా ఇక్కడే మా ఇక్కడ ఉన్న ఈ స్థలంలోనే మహిళలందరూ కూడా ప్రతి ఇంటి నుంచి కూడా పసుపు నీళ్ల బిందెలతోటి స్వామివారికి నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఇది చాలా ప్రత్యేకంగా ఉంటుంది. మన ఒంగోలు పట్టణంలో కూడా అందరూ కూడా ఈ విధంగా ఈ ఇప్పుడంతా కూడా ఈ కాలుష్య కోరల్లో ఉంటున్నారు కాబట్టి అందరూ కూడా ఈ విధంగా మట్టి విగ్రహాలను ప్రోత్సహించి సాధ్యమైనంత వరకు ఈ మన కాలుష్య కోరల నుంచి మన దేశాన్ని, మన రాష్ట్రాన్ని కాపాడాలని కోరుకుంటున్నాను.
గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనా ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః శ్రీధాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. భక్తమాశిజ్ఞప్తి. మన వెంకయ్య స్వామి సున్నపటికాలు వేయించేసి ఉన్న శ్రీ వరసిద్ధరాయ స్వామి వారి ఐదు రోజులుగా ఘనంగా పూజ నిర్వహించారు. మన రమణమ్మ గారు అందరి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా చేశారు. కాబట్టి రేపు రేపు బుధవారం రోజున నిమజ్జన కార్యక్రమం భక్తులు ఇచ్చేసి ఆ స్వామివారి నిమజ్జన కార్యక్రమం స్వీకరించి శ్రీ వరసిద్ధరాయ స్వామివారికి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాం. చాలా విశిష్టత. అందరూ ప్లాస్టిక్ పూజ చేస్తుంటే వీళ్ళు మట్టి విగ్రహంతో స్వామివారి పూజ చేస్తున్నారు. కాబట్టి వీళ్ళ స్థలంలోనే వీళ్ళ ఇంటి దగ్గరే ఊరేగింపుగా వెళ్తూ ఇక్కడే చేసి నిమజ్జనం చేస్తున్నారు. వాళ్ళకి అదృష్టం, ప్రతి ఇంటి నుంచి అందరూ బిందెలు నీళ్ళు తీసుకొని వస్తారు. కాబట్టి భక్తులందరూ ఇచ్చేసి ఈ వీధి వాళ్ళు బయట వాళ్ళు అందరూ వచ్చి స్వామివారి నిమజ్జనం కార్యక్రమం చూసి స్వామివారికి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాం. జై గణేష్.